భారతదేశంలో బీజేపీ పాలన మొదలైనప్పటి నుంచి హిందూ పండుగలకైతే ప్రాధాన్యత పెరిగింది. ఇక హిందుత్వ రక్షణ కోసం పోరాడిన వారికి కూడా గౌరవం దక్కుతుంది. ఈ క్రమంలోనే మరాఠా సామ్రాజ్యాన్ని పాలించిన ఛత్రపతి శివాజీ మహారాజుకు మరింత గౌరవం పెరిగింది. దేశవ్యాప్తంగా ఆయన విగ్రహాలు అనేకం వెలిశాయి. ఇప్పుడు హిందుత్వం అనగానే మొదట శివాజీ పేరు వినిపిస్తుంది. శివాజీ పాలించిన మహారాష్ట్రలో అయితే ఆయన పుట్టినరోజును పండగలా జరుపుకుంటున్నారు. ఫిబ్రవరి పంతొమ్మిదిన శివాజీ జయంతి పురస్కరించుకొని ప్రభుత్వం అధికారికంగా సెలవిస్తుంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇదే డిమాండ్ వినిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లోనూ శివాజీ జయంతి రోజున సెలవు ఇవ్వాలనేది హిందువుల సంస్థలే కాదు, బీజేపీ వంటి రాజకీయ పార్టీలు, ఎమ్మెల్యేలు డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణలో ఈ శివాజీ జయంతిని ఘనంగా నిర్వహించేందుకు ఛత్రపతి శివాజీ ఫౌండేషన్ ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఈ క్రమంలోనే బీజేపీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఏర్పాట్ల గురించి మీడియాకు వివరించారు. ఈ సందర్భంగా శివాజీ జయంతి రోజున అంటే ఫిబ్రవరి పంతొమ్మిదిన తెలంగాణ ప్రభుత్వం విద్యా సంస్థలతో పాటు ఉద్యోగులకు కూడా అధికారిక సెలవు ప్రకటించాలని వారు డిమాండ్ చేశారు. మరి ఏపీలో సెలవు ఉంటుందా? ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. అందులోనూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హిందుత్వ ఎజెండాతో ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఆయన లాంటి వారు శివాజీ జయంతికి సెలవు ప్రకటించాలని ప్రభుత్వానికి సూచిస్తే తప్పకుండా సెలవు ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఇక ప్రభుత్వంలోనూ భాగస్వాములుగా ఉన్న బీజేపీ ఎమ్మెల్యేలు, హిందూ హిందుత్వ సంఘాలు కూడా శివాజీ జయంతికి సెలవు డిమాండ్ చేసే అవకాశాలున్నాయి. అయితే సీఎం చంద్రబాబు నాయుడు శివాజీ జయంతి సెలవుపై ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాల్సి ఉందంటున్నారు. ఎవరెలా ఉన్నా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాత్రం శివాజీ జయంతి వేడుకల్లో పాల్గొనడం ఖాయంగా కనిపిస్తోంది. ఆయన ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాలైన కేరళ, తమిళనాడులో దేవాలయాలను సందర్శించి తన హిందుత్వ ఎజెండాను ప్రకటించారు. కాబట్టి శివాజీ జయంతి వేడుకల ద్వారా మరోసారి అలాంటి సందేశం ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటున్నారు. ఇక తెలంగాణలో శివాజీ జయంతికి పూర్తి స్థాయిలో సెలవు ఇవ్వకపోవచ్చు, కానీ ఆప్షనల్ హాలిడే ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయంటున్నారు. అంటే హిందుత్వ విద్యా సంస్థలకు సెలవు ఉండొచ్చు, లేదా సేవాలాల్ జయంతి మాదిరిగానే ప్రత్యేక సెలవు ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే బీజేపీ నాయకులతో పాటు హిందుత్వ యువజన సంఘాలు శివాజీ ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమయ్యాయి. హైదరాబాద్తో పాటు అన్ని పట్టణాల్లోనూ ఇప్పటికే బైక్ ర్యాలీలు, అన్నదానాలు, రక్తదానాలు వంటి కార్యక్రమాలకు సిద్ధమయ్యారు. గ్రామాల్లో కూడా శివాజీ జయంతి ఉత్సవాల కోసం యువత సిద్ధమవుతున్నారు. కొన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా శివాజీ జయంతి రోజున ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నాయి. అలాగే హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మరాఠీ ప్రజలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో శివాజీ జయంతి రోజున పండుగ వాతావరణం ఉండనుంది. ఇక గోషామహల్లో బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ఆధ్వర్యంలో శివాజీ జయంతి ఉత్సవాలు అయితే జరగనున్నాయంటున్నారు.